అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె మండలంలో చిన్నరాజుపోడు పంచాయతీ ఉత్తర హరిజనవాడకు సంబంధించి గ్రామ నెత్తం భూ సమస్యల గురించి గ్రామస్తులు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ దృష్టికి తీసుకురాగా ఉత్తర హరిజనవాడలోకి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, డిహెచ్పిఎస్ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి మోడి శివయ్య గ్రామ సమస్యలను పరిశీలించగా హరిజనవాడకు సంబంధించి గ్రామ నెత్తం భూమిని అక్కడే ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వారు వాళ్ళ గ్రామం నుంచి ఉత్తర హరిజనవాడ గ్రామంలో నుండి సీసీ రోడ్డు వేస్తుండగా గ్రామస్తులు మా గ్రామం నుండి రోడ్డు వద్దని అన్నా కూడా దౌర్జన్యంగా రాత్రికి రాత్రి జేసీబీ మిషన్ పెట్టి సదులు చేసి కంకర్తలు రోడ్డు ప్రారంభించడం జరిగింది. హరిజనవాడ వాసులు అది తెలుసుకొని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గ్రామస్తులు వెంటనే రోడ్డు పనిచేస్తున్నటువంటి వాళ్లను పనులు చేయకుండా అడ్డుకోగా ఓబులవారిపల్లె ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చి ఇరు వర్గాలతో మాట్లాడి గొడవలు లేకుండా సర్దు చెప్పి మండల తహసీల్దార్ వచ్చిన తర్వాత సర్వే చేసి పరిశీలించుకుందామని సానుకూలంగా స్పందించడం జరిగింది. చిన్నరాజుపోడు ఉత్తర హరిజనవాడ వాసులు అగ్రవర్ణాల వారి దెబ్బకు భయభ్రాంతులకు గురవుతున్నారు. అందువలన అధికారులు స్పందించి ఎస్సీలకు న్యాయం చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాము. లేని పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో గ్రామానికి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని హెచ్చరిక చేస్తున్నాము. కార్యక్రమంలో పాల్గొన్న వారు గ్రామస్తులు Talari Penchalamma, Talari Lakshmamma, Ramasubbamma, Vasanthamma, Manjupalli Yellamma, J Subbamma, T Rajamma, T Kanakaiah, J Venkataiah, K Shankaraiah, G Balaji, J Ashok, T Eswaraiah, D Narayana గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఓబులవారిపల్లి మండల పరిధిలో ఎస్సీ ఎస్టీ అయినటువంటి వారు గ్రామాల్లో కావచ్చు, భూ సమస్యల్లో కావచ్చు, ఎక్కడ పెట్టినా కూడా దాడులు ఎక్కువగా జరుగుతున్న సందర్భంగా ఈరోజు చంద్రస్పాడు పంచాయతీ హరిజనవాడలో కూడా ఈ హరిజనవాడకు సంబంధించినటువంటి గ్రామనత్తాన్ని రాత్రికి రాత్రి ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల వారు వారి కోసం వారు వారి కోసం దారి వేసుకోవడానికి ఈరోజు ప్రయత్నించి దారి జేసీబీతో సదును చేసి కంకర కూడా వేయడం జరిగినది. దాన్ని ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే హరిజనవాడ వాసులు వాళ్ళు ఎవరిని ఏమి చేయలేరు, ఎక్కడ ఏమి చేసుకోలేరు, ఏ ఆఫీసులు కూడా పలికే పరిస్థితుల్లో లేరు. కాబట్టి వాళ్ళ ఊర్లో నుంచి దారి వేసుకుంటే మొత్తం అంతా శ్మశానం వాళ్ళ వాళ్ళ పీనింగ్లో మొత్తం అంతా ఇదే రూట్లో పోతా ఉంటే మా పరిస్థితి ఏంటని చెప్పి భయప్రాంతానికి గురవుతున్నారు. కాబట్టి అందువల్ల ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నీ పేరు ఏం పేరమ్మా, రామసుబ్బమ్మను కొంచెం వివరణ ఇవ్వడం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. మాట్లాడమ్మా. మీ గ్రామంలో రోడ్డు అమ్మా, మీకు రోడ్డు వస్తే ఏమన్నా మీకు సమస్యలు ఉన్నాయా?
లేదని చెప్పాలి ఒకటేసారి.
ఆ, ఉమ్, ఆ,
పీనుగులు వచ్చాయి, కావాల్సిన సౌకర్యం అంతా ఇట్నే వస్తుంది. మేము మధ్యలో ఇక్కడ దేవుణ్ణి పెట్టుకుంటాం, వినాయక స్వామిని పెట్టుకునే అవకాశం కూడా మాకు ఇయ్యలేదు.
హీరో
కాబట్టి మాకు రోడ్డు వేయకూడదు, మా ఎద్దు మాకు వదలాలా, మా గ్రామనత్తం మాకు సొంతంగా కావాలి, మాకు
వదలాలా, మాకు వదలాలా.
ఉమ్,
మా గ్రామనత్తాన్ని మాకు సొంతంగా కావాలా. మీరు చేయకూడదు, మేము చేసుకున్న టైంలో మేము చేసుకుంటాం, మీరు చేసేదానికే లేదు.
ఉమ్,
అక్కడ బావి దూకున్నాం మేము, అప్పుడు మేము బావి దూకొని నీళ్లు తెచ్చుకొని నీళ్లు చేదుకుంటున్నాము. ఆ బావిలో మా మనిషి కూడా ఒక ఆయన పన్నాడు. కానీ మాకు పరిస్థితి లేక అప్పట్లో ఆడనే తాగినా మన సొంతంగా ఇక్కడ బావి దూకున్నాము. బావికి అవతలంగా రెండు బాలు జాగా ఉండదు మాకు, దాన్ని వదిలేసినాం. బావి కాడ నుంచి మాది వద్దు.
ఓకే, నీ పేరు ఏం పేరు?
కక్కసు
రామసుబ్బమ్మ, తలారి రామసుబ్బమ్మ, తలారి లచ్చమ్మ.
ఇంటి పేరు? నీ పేరుమా?
తలారి లచ్చమ్మ.
నీ నీ మాట ఏమి?
మాకు కక్కసు కట్టినారు. కక్కసు కడితే కక్కసు మాది అంటున్నారు.
దాన్ని కూడా పాడుతూ
కక్కసు మాది అని పడతోసినారు. మాది కక్కసు, పాత బాయి మాది, కక్కసు మాది, మాకు అవసరం లే రోడ్డు, మాకు నెంబర్ రాయి ఉన్నది, నెంబర్ రాయి పెరికేసినారు, మాకు అవసరం లే. మాకు ఇక్కడ దేవుణ్ణి పెట్టుకుంటాం, ఈయన దేవుణ్ణి పెట్టుకుంటే ఈయనకి వచ్చారు, తొక్కొని వచ్చారు, ఎద్దులు ఏనుగులు బండ్లు అన్నీ వచ్చాయి, మాకు అవసరం లే.
అడ్డంకి చేసినామని మామూలు చేసేసినారు.
అది మేము చెప్తున్నది. మేము మాకు వచ్చి తొక్కాలని చూస్తున్నారు.
వాళ్ళ దారి వదిలేసి మా దాన్నే దొక్కాలని చూస్తున్నారు మమ్మల్ని.
ఉమ్, నీ పేరు ఏం పేరుమా? ఆ?
పెంచిలమ్మ,
నా పేరు పెంచలమ్మ, తలారి
తలారి పెంచలమ్మ.
తలారి పెంచిలమ్మ.
పెంచలమ్మ. ఈ మా ఊరు బజ్జి వాళ్ళంతా రోడ్డు వేస్తున్నారు. అది మా మాకు కావాల్సిన స్థలంలో రోడ్డు వేస్తున్నారు. వాళ్ళు కట్టాల్సిన స్థలంలో వాళ్ళు ఇల్లు కట్టుకొని మాకు మా స్థలంలో మా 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 భూమిలో మాకు సంబంధించిన దాంట్లో వాళ్ళు రోడ్డు వేయాలని చూస్తున్నారు.
ఆ,
రాత్రి రాత్రి మాకు తెలియకుండా రోడ్డు ఏర్పాటు చేసినారు. అది మాకు ఇష్టం లేదు. ఇక్కడ రోడ్డు వేయడానికి వీలు లేదు. అది మాకు కావాలి.
ఓకే అమ్మా.